పదమూడు సెంట్లు అండి మీకు సేల్ చేస్తున్నారు. ఓల్డ్ టౌన్ నుండి కొంచెం ముందుకు వస్తే ముసలమ్మ కట్ట వస్తుంది. ముసలమ్మ కట్ట కొంచెం ముందుకు వస్తేనే మీకు హైవే బిట్ అండి, హైవే పక్కనే, ప్లస్ మీకు సౌత్ వెస్ట్ కార్నర్ అనమాట. ఓకే, సో కొలతలండి మీకు లెంత్ వచ్చేసి నూట పదహారు, ఇలా చూసుకుంటే మీకు విడ్త్ ఫిఫ్టీ అండి, వన్ సిక్స్టీన్ ఇంటూ ఫిఫ్టీ అనమాట. యాక్చువల్లీ క్రికెట్ టర్ఫ్ పెడదామని చెప్పేసి మొత్తం రెడీ చేస్తున్నారు. బట్ ఇప్పుడు అనుకోకుండా సో పర్సనల్ రీజన్ వల్ల సేల్ చేస్తున్నారు. మీరు ఓన్లీ స్థలం అని తీసుకోవచ్చు, లేదా ఇలాగే స్థలం తీసుకుని ఎలాగో టర్ఫ్ క్రికెట్ టర్ఫ్ రెడీ చేస్తున్నారు, మీరు రెడీ చేసుకోవచ్చు అండి, ఏమైనా చేసుకోవచ్చు. డైరెక్ట్ మీకు ఉన్న నంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి సెంట్ ధర ఎంత అనేది మీరు కాల్ చేసి తెలుసుకోండి. కామెంట్లో ఫుల్గా వేసుకుంటున్నారు ప్రైస్ చెప్పమని. సో డైరెక్ట్ ఉన్న నెంబర్ వేస్తాను కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి సెంట్ ఎంత అనేది నెంబర్ కాల్ చేసి తెలుసుకోండి. సో కార్నర్ బిట్టు ప్లస్ మీకు అనంతపూర్ టు తాడిపత్రి హైవే పక్కనే అండి. సో నిజంగా సూపర్, కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది మీకు. సో మరింత ఆలస్యం, ఇప్పుడు నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి. సో ఇదండి మీకు ఇలా ముందుకు వెళ్తే మీకు ముసలమ్మ కట్ట వస్తుంది, ఓల్టన్ వస్తుంది. అదే ఇటువైపు వెళ్తే మీకు బుక్ర సముద్రం వస్తుందండి. సో మీకు తాడిపత్రి హైవే అనమాట. ఇదే అండి మీకు కార్నర్ బిట్ అండి, సౌత్ వెస్ట్ కార్నర్ మీకు సేల్ చేస్తున్నారు. పదమూడు సెంట్లు, నూట పదహారు ఇంటూ యాభై అండి. చూసారా, క్రికెట్ టర్ఫ్ కోసం రెడీ చేస్తున్నారు. సో అనివార్యాల కారణం వల్ల వీళ్ళు సేల్ చేస్తున్నారు. మీకు మొత్తం అంతా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి చుట్టూ అంతా మొత్తము. సో ఇదంతా మీకు సేల్ చేస్తున్నారండి.